kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి ఒక విజువల్ స్పెక్టాకిల్గా రూపొందించబడిన తెలుగు సినిమా. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రధాన తారాగణంలో ప్రభాస్, దీపికా పదుకొణే, amitabh bachchan, కమల్ హాసన్ తదితరులు ఉన్నారు. ఈ చిత్రం హిందూ పురాణాల ఆధారంగా kalki అవతారంపై రూపొందించబడింది. కథ: సినిమా కథ రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడిలో జరుగుతుంది. ప్రపంచంలోని చివరి నగరం కాశీలో యాస్కిన్ (కమల్ హాసన్) అనే ప్రతినాయకుడు ఒక డిస్టోపియన్ ప్రపంచాన్ని ఏర్పరుస్తాడు. భైరవ (ప్రభాస్) ఒక బౌంటీ హంటర్గా సుమతి (దీపికా పదుకొణే) అనే గర్భవతిని కాపాడతాడు. amitabh bachchan అశ్వత్థామ పాత్రలో కనిపిస్తారు. వారు సుమతిని రక్షించడానికి కృషి చేస్తారు. విశ్లేషణ: ప్లస్ పాయింట్లు: అత్యద్భుతమైన విజువల్స్ మరియు ప్రొడక్షన్ విలువలు. ప్రభాస్, amitabh bachchan మరియు కమల్ హాసన్ ప్రదర్శనలు చాలా బాగా ఉన్నాయి. సంతోష్ నారాయణన్ సంగీతం సినిమాకు అదనపు ఆకర్షణ. మైనస్ పాయింట్లు: ఫస్ట్ హాఫ్లో కాస్త నెమ్మదిగా నడుస్తుంది. కొన్ని సన్నివేశాలు అనవసరంగా ఉంటాయి. సీరియస్ ఎమోషనల్ కనెక్ట్ కొద్దిగా తక్కువగా ఉంటుంది. తుదిజామా: kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది దాని దృశ్య ప్రకాశం మరియు ప్రొడక్షన్ విలువలతో ఆకట్టుకోగలిగే సినిమా. యుద్ధ సన్నివేశాలు మరియు క్లైమాక్స్ చాలా బాగా రూపొందించబడ్డాయి. అయితే కథనం కొద్దిగా నెమ్మదిగా నడవడం మరియు ఎమోషనల్ కనెక్ట్లో కొద్దిగా లోపాలు ఉంటాయి. మొత్తానికి ఇది ఒక గొప్ప విజువల్ అనుభవం.